Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో భగవద్గీత కంఠస్థ జిల్లా పోటీలు నిర్వహించారు. జిల్లాలో వివిధ స్థాయిలో విజేతలుగా ఉన్నవారు ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఈ పోటీల్లో విభిన్న ప్రతిభావంతులు పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ భగవద్గీత ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి గ్రంథమని, దాన్ని రోజు పఠనం చేసేవారికి జీవితంలో ఎలా జీవించాలో తెలియజేస్తుందని వారు తెలియజేశారు. భగవద్గీతను చిన్నతనం నుంచే పారాయణ చేసుకోవడము మరియు చిన్నపిల్లలకి పెద్దలు నేర్పించడము చేయాలని వారు చెప్పారు. ఏ విద్యకైనా చదువుకోవడానికి లేదా అర్హత ఉంటుందని, కానీ భగవద్గీతకు వయసుతో సంబంధం లేకుండా చదువుకోవచ్చని వారు తెలిపారు. ఈ పోటీల్లో విజేతగా ఉన్నవారు ఈ నెల డిసెంబర్ ఇరవై ఐదో తేదీన జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్తారని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ బంకుపల్లి సత్యనారాయణ, విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శి జిఎల్ఎన్ శాస్త్రి, బుద్ధ సీతారాము, కోశాధికారి ఆడారి రాజు, దేవగుప్తాపు చంద్రశేఖరు, శ్రీకాళహస్తి బుద్ధ చంద్రవాణి, పవిత్ర, విద్యార్థులు, తల్లిదండ్రులు, కృష్ణ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా మనం భగవద్గీత పోటీల్ని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నడిపించడం జరుగుతుంది. ఈ సంవత్సరం పదకొండవ అధ్యాయమైనటువంటి విశ్వరూప సందర్శన యోగం అనేటువంటి అధ్యాయంలో మనం ఈ కార్యక్రమాన్ని నడిపిస్తాం. దీనికి తెలుగులో అతి ప్రావీణ్యత, సంస్కృతాంధ్రాలు చదువుకున్నటువంటి పెద్ద పెద్దలు దానికి జడ్జిమెంట్లో ఉంటారు. వారు పిహెచ్డి చేశారు మేషారు, అలాగే పెద్ద తెలుగు మేష పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా జడ్జిమెంట్ చేస్తారు. పిల్లల్ని పిల్లల్లో భగవద్గీత తాలూకా ఉద్దేశం, అసలు భగవద్గీత అంటే చాలామంది ఎంత అన్యాయంగా తయారు చేశారంటే దాన్ని కొంతమంది దుర్మార్గులు ఎవడైనా పోతే తల దగ్గర పెట్టి వినేటటువంటి శ్లోకాల కింద మార్చేశారు దీన్ని. అంటే దాన్ని డిగ్రేడ్ చేయాలనే ఉద్దేశం మరేం కాదు. ప్రతి దేవాలయం మీద శిఖరం మీద వినపడవలసినటువంటి భగవద్గీత శ్లోకాల్ని ఎవరైనా కాలం చేస్తే తల దగ్గర పెట్టి వినిపించే స్థితికి దిగజార్చేశారు. పూర్తిగా డిగ్రేడ్ చేద్దామనే ఉద్దేశం మరేం కాదు. దాన్ని మనం హిందువులుగా ఎదుర్కోవాలి అంటే ప్రతి పిల్లలు కూడా భగవద్గీతను తెలుసుకోవాలి. అసలు భగవద్గీత ఎందుకు పుట్టిందన్న విషయాన్ని మనం గ్రహించాలి. భగవద్గీత ఎప్పుడు చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ?
అర్జునుడు యుద్ధం చేస్తానని, యుద్ధంలో గెలుచుకుంటానని పెద్ద పెద్ద మాటలన్నీ చెప్పి అక్కడ తాతలు, తండ్రులు, మేనమామలు, బావలు వీళ్ళందరినీ చూసేసరికి సమ్మోహితుడైపోయి నేను ఇంక యుద్ధం చేయను, నాకేమొద్దు, ఆ మాటలు నాకు అక్కర్లేదు, యుద్ధాలు నాకు ఎందుకు, వీళ్ళందరినీ చంపి నేనేం బాగుపోవాలి, నాకు ఈ ఉద్యోగం వద్దు, ఆ రాజ్యం వద్దు అని చెప్పి ఆ ధనుర్బాణాలని రెండింటిలో కిందన పారేసి వైరాగ్యంలోకి వెళ్ళిపోయినటువంటి అత్యుత్సాహం ప్రదర్శించినటువంటి గొప్ప యోధుడు వైరాగ్యంలోకి వెళ్ళిపోయాడు ఒకేసారి. అటువంటి వైరాగ్యంలో ఉన్నటువంటి ఒక యోధుడిని, మహాయోధుడిని పునరుద్ధరించి మళ్ళీ యోధుడిగా తయారు చేసి ధర్మాన్ని చెప్పి ఎవరు ఏ కార్యక్రమాన్ని నిర్వర్తించాలో అని అన్నీ తెలియజేసి అతను మళ్ళీ యోధుడిగా చూపించి అతని చేత విజయాన్ని చేకూర్చి కురుక్షేత్ర సంగ్రామంలో దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసినటువంటి ఒకే ఒక్క అస్త్రం ఏది అంటే అది భగవద్గీత, భగవంతుడు చెప్పినటువంటి గీత. అంచేత యువకులందరూ నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే నైరాశ్యంలోకి, వైరాగ్యంలోకి, పనికిమాల మాటల్లోకి వెళ్ళరు. తన కర్తవ్యం ఏమిటో తెలుసుకుంటారు, ఎలా నిర్వహించాలో తెలుసుకుంటారు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకుంటారు, ఎవరి స్థాయి ఏమిటో తెలుసుకుంటారు. ఇవన్నీ వాళ్ళకి తెలియాలంటే ముఖ్యంగా పిల్లల్లో భగవద్గీత అవగాహన కావాలి. నాకు అన్ని శ్లోకాలు వచ్చేసారన్న వాళ్ళకన్నా ఒక శ్లోకానికి నాకు పూర్తిగా అర్థం తెలుసు అన్నవాడు గొప్పవాడు. ఎన్ని శ్లోకాలు కంఠస్థ పెట్టామన్నది గొప్ప కాదు, ఎన్ని శ్లోకాలకి అర్థం మనకు తెలుసు, ఆ అర్థం తెలుసుకునేవాడు గొప్పవాడు అవుతాడు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం, అందరూ కూడా పాల్గొవాలి. దీన్ని మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి మూడు విభాగాలుగా చేస్తాం. మండల స్థాయిలో మొన్న పోయిన ఆదివారం జరపడం జరిగింది. ఇవాళ జిల్లా స్థాయిలో జరుగుతుంది. ఈ జిల్లా స్థాయిలో గెలిచిన వాళ్ళని విజయవాడ పంపించడం జరుగుతుంది రాష్ట్ర స్థాయికి. కాబట్టి గమనించి వివరాలన్నీ కూడా పెద్దలు చెప్తారు. జయ శ్రీరామ్.
శుభాశీస్సులు. మీరు ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ పోటీల్లో పాల్గొంటారని ఆశిస్తున్నాం. అలాగే ఇక్కడ మనం ప్రముఖంగా గుర్తించవలసింది చోడవరం నుంచి వచ్చినటువంటి బాబు పేరు
సురేంద్ర
సురేంద్ర వర్మ. ఈయన అంధుడైనప్పటికీ కూడా భగవద్గీత భగవద్గీత మీద ఉన్నటువంటి అభిమానంతో ఆ శ్లోకాల్ని కంఠస్థం చేసి ఇక్కడ పోటీలకి హాజరవడం జరిగింది. కాబట్టి అంగవైకల్యం అనేది ఒక అనర్హత కాదు అని నిరూపించడం కోసం ఆ బాబు ఈరోజు మన దగ్గరికి ఇచ్చేశారు. కాబట్టి మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఈ శరీరాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ జై శ్రీరామ్.
ఒక వయసు ఉంటుంది సాధారణంగా, కానీ వయసుతో సంబంధం లేని ఒకే ఒక విద్య భగవద్గీత. ఎందుకు నేర్చుకోవాలి? ఈరోజు సమాజం రకరకాలుగా పెడద్రోవ పడుతుంది. ముఖ్యంగా పిల్లలు సెల్ ఫోన్ వ్యామోహంలో పడి చదువుకోవటం వదిలేశారు. అన్ని సంస్కారాలు వదిలేసి కేవలం ఊహాజనితమైన ప్రపంచంలో ఉండి వాళ్ళ గమ్యాన్ని మర్చిపోతున్నారు. అర్జునుడు ఎలా డీలా పడిపోయాడో, బంధువులను చూసి యుద్ధం చేయకూడదనుకున్నాడు. ప్రజలు కూడా ఇన్ని వ్యామోహాల మధ్య తమ కర్తవ్యాన్ని మర్చిపోతున్నారు. ఆ కర్తవ్యాన్ని గుర్తు చేయడానికి ఈ భగవద్గీత ఎంతో ఉపయోగపడుతుంది. ఇది నేర్చుకున్నప్పుడు ఇంకా ఏ కౌన్సిలింగ్ సెంటర్లో అక్కర్లేదు. నేను అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను. అంటే విమర్శించకూడదు, కానీ పెద్ద పెద్ద పిల్లలు కూడా, ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే పిల్లలు కూడా వాళ్ళ కర్తవ్యాన్ని వదిలేసి గొడవ చేయడం, ఉపాధ్యాయులను తక్కువ దృష్టితో చూడడం, తల్లిదండ్రుల మాట వినకపోవడం, ఇంకా చెప్పాలంటే చిన్న చిన్న వస్తువుల కోసం తల్లిదండ్రుల మీద దాడి చేసే హేయమైన సంస్కృతి ఏర్పడుతోంది. ఇదంతా నాణానికి ఒకవైపు, రెండో వైపు ఇంకా చెప్పడానికి కూడా ఇబ్బందికరమైన స్థితులు ఉన్నాయి. వీటన్నిటికీ ఒక మార్గం, చాలా మార్గాలు ఉన్నాయి, కానీ ఒక మార్గం మాత్రం భగవద్గీత. ఎందువల్లంటే గీత అనేది మన గీత దాటకుండా చేస్తుంది. కనుక తప్పనిసరిగా ఇక్కడ నేను చూశాను కొంతమంది ఎక్కువగా ఉపాధ్యాయులు, ఎక్కువ మందిగా పిల్లల్లో ముఖ్యంగా బాయ్స్ అనేవాళ్ళు లేరు, ఓన్లీ గర్ల్స్ మాత్రమే ఉన్నారు. అలా కాకుండా దీనికి వయోధర్మం లేదు, లింగభేదం లేదు కనుక అందరూ నేర్చుకుని వచ్చే సంవత్సరం పోటీలకి మరింత మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా మిత్రులు చంద్రశేఖర్ గారు మాట్లాడారు.
అనుకోండి, ఒక టీవీ కొన్నామనుకోండి, ఒక ఫ్రిడ్జ్ కొన్నాం అనుకోండి, దాంతో ఒక మాన్యువల్ ఇస్తారు తెలుసా? అది మాన్యువల్ ఒకటి ఉంటుంది, దాన్ని ఎలా ఆపరేట్ చేయాలి, దానికి ఏ స్విచ్ ఎక్కడ ఉపయోగించాలి అని ఉంటుంది, అవునా కదా? ఆ మాన్యువల్ చదువుకుంటాం మనకి ఏమైనా సందేహం వస్తే. కానీ ఇంత గొప్ప మానవ శరీరానికి భగవంతుడు ఇచ్చినటువంటి మాన్యువల్ భగవద్గీత. మన తాలూకా జీవన విధానాన్ని ఎట్లా సరిదిద్దుకోవాలి, ఎప్పుడు ఏ సమస్య వస్తే ఏ రకంగా పరిష్కరించుకోవాలి, దీనికి స్పష్టమైనటువంటి వివరణ మనకి భగవద్గీతలో మాత్రమే దొరుకుతుంది. అందుకనే నా ఉద్దేశంలో భగవద్గీత అనేటువంటిది కేవలము ఒక ఆధ్యాత్మిక గ్రంథమో ఒక మత గ్రంథమో కాదు. ఇది the science of human excellence.
Varma. నేను చోడవరం గ్రామం నుంచి వచ్చాను. అథ ఏకాదశోధ్యాయః విశ్వరూప సందర్శన యోగః. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గృహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ భవాప్యయౌ హి భూతానాం శ్రుతౌ విస్తరశో మయా త్వత్వః కమలపత్రాక్ష మహాత్మ్యమపి చాప్యయం ఏవమేతద్యదార్థత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ.
మీడియం.
సరే, సంతోషం. చెప్పు.
అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ భవాప్యయౌ హి భూతానాం శ్రుతౌ విస్తరసో మయా త్వత్తః కమలపత్రాక్ష మహత్యమపి చావ్యయం ఏవమేతద్యత్తాతత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ. శ్రీ భవిష్య నేను చదివే స్కూల్ పేరు శ్రీ భవిష్య స్కూల్. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వశస్తేన మోహోయం విగతో మమ భవాప్యయౌ హి భూతానాం శృతౌ విస్తరసో మయా త్వత్తః కమలపత్రాక్ష మహత్యమపి చావ్యయం ఏవమేతద్యత్తాతత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వర్యం పురుషోత్తమ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ఏకాదశోऽధ్యాయः. విశ్వరూపసందర్శనయోగः. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మసంజ్ఞితం యత్త్వయోక్తం వచస్తేన మోహోऽయం విగతో మమ భవాప్యయౌ హి భూతానాం శ్రుతౌ విస్తరసో మయా త్వత్తః కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం ఏవమేతద్యథాతత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సరస్వతీ దేవతోభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ఏకాదశోऽధ్యాయः. విశ్వరూపసందర్శనయోగः. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మసంజ్ఞితం యత్త్వయోక్తం వచస్తేన మోహోऽయం విగతో మమ భవాప్యయౌ హి భూతానాం శృతౌ విస్తరసో మయా త్వత్తః కమలపత్రాక్ష మహత్యమపి చావ్యయం ఏవమేతద్యత్తాత్తత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ. ధన్యవాదాలు.
బాగుంది.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ఏకాదశోऽధ్యాయः. విశ్వరూపసందర్శనయోగः.
అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మసన్నిహితం యత్త్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ భవాప్యయౌ హి భూతానాం శ్రుతౌ విస్తరసో మయా త్వత్తః కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం ఏవమేతద్యథార్థత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ఏకాదశోऽధ్యాయः విశ్వరూపదర్శనయోగः. అర్జునోవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మసన్నిహితం యత్త్వయోక్తం వచస్తేన మోహోऽయం విగతో మమ భవాప్యయో హి భూతానాం శ్రుతో విస్తరసే విస్తరస మయా త్వత్తః కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం ఏవమేతద్యథా తత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ.
జై శ్రీరామ్ అండి. నా పేరు రెడ్డి జ్యోత్స్న. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ఏకాదశోऽధ్యాయః విశ్వరూపసందర్శనయోగః. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మసన్నిహితం యత్త్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ భవాప్యయౌ హి భూతానాం శ్రుతౌ విస్తరశో మయా త్వత్తః కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం ఏవమేతద్యథా తత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ.